హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు 2-3 మండీలు మాత్రమే ఆక్షన్ కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈరోజు స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక ఈరోజు రోడ్ ఇంకా పైన ఉండేటువంటి అన్ని మండీలకు, అంటే VPN దగ్గర ఇంకా పట్టి ఇక్కడ PSR దగ్గర ఇంకా పట్టి JK అక్కడ పైనకి ఉండేటువంటి అన్ని మండీల్లోనూ స్టాక్ అనేది నిన్నటితో పోస్తే కొద్దిగా పెరిగిందండి. రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు 15 కేజీల బాక్సు 150 రూపాయల నుండి ప్రారంభమై 230, 250 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది ఇప్పటి వరకు 2-3 మండీల వరకు ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అనేది పడిందండి. నాటికాయల్లో 15 కేజీల box. Today as of now desi tomatoes 15 kilo boxes 150 rupees to 250 rupees top and top. Only 2-3 mandis auction is completed. ಇವಾಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ನಲ್ಲಿ ನಾಟಿಕಾಯಿ ನೋಡೋದಾದ್ರೆ ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟ್ ಅಲ್ಲಿ 150 ರೂಪಾಯಿನಿಂದ ಹಿಡಿದು 250 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟ್ ಅನ್ನೋದು ಹೋಗಿದೆ. ಕೇವಲ 2-3 ಮಂಡಿ ಮಾತ್ರ ಆಕ್ಷನ್ ಅದು కంప్లీట్ ಆಗಿದೆ. కోలార్ మార్కెట్ இப்போதுக்கு நடந்த ஆக்ஷனில் టాప్ రేట్ பாத்தீங்களா 150 రూపాయలు இருந்து 250 రూపాయల వరకు పోயிருக்குங்க నాడు తకాళి. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్ లో డిమాండ్ ఎక్కువగా ఉంది కాబట్టి 100 రూపాయల నుండి 350 రూపాయల వరకు టాప్ రేట్లు పోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉందండి హైబ్రిడ్ లో 15 కేజీల బాక్స్. ఇది కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు ఉండేటువంటి టమోటా రేట్లు అండి. Thank you.